Welcome to PrabaaVlogs. ఈరోజు మన వీడియోలో గవర్నమెంట్ వాళ్ళు గర్భవతులకి, బాలింతలకి Take Home Ration ఇస్తున్నారు కదండి, దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ బియ్యం అండి, 3 కేజీస్ బియ్యం ఇస్తారు పర్ మంత్. అంత ప్యాకింగ్ వచ్చింది. లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొన్ని లూజ్ ఇచ్చారు, ఈసారి మొత్తం ప్యాకింగ్ ఇచ్చారు. బియ్యం చూసేదానికి స్మెల్ కానీ మొత్తం రేషన్ బియ్యం లాగా ఉంది. నెక్స్ట్ కందిపప్పు ఇచ్చారండి, 1 కేజీ కందిపప్పు. తర్వాత ఒక 2 ప్యాకెట్ల రాగి పిండి ఇచ్చారు. ఇంకో ప్యాకెట్ అటుకులు ఇచ్చారు. అటుకులు క్వాలిటీ కూడా బాగానే ఉన్నాయి. నెక్స్ట్ పల్లీ చెక్క ఒకటి ఇచ్చారు. పల్లీ చెక్క బాగానే ఉందండి. ప్యాకింగ్ కూడా ఎక్కడ హోల్స్ కానీ లీకేజ్ కానీ ఏదీ లేదు, నీట్గా ఉంది. క్వాలిటీ బాగా మెయింటైన్ చేశారు. నెక్స్ట్ ఒక చిన్న బెల్లం గడ్డ, ఎండు ఖర్జూరం కూడా ఇచ్చారు. ఇంకా ఆయిల్ వచ్చేసరికి లాస్ట్ టైము పావు లీటర్ ఎంతో ఇచ్చేవాళ్ళంట. అది మనం చిన్న టిఫిన్ తీసుకెళ్తే లూజ్గా పోసి ఇచ్చేవాళ్ళంట. ఈసారి 450 గ్రామ్స్ అన్నారు అక్కడ అంగన్వాడీలో సిస్టర్ చెప్పింది. సో 450 గ్రామ్స్ ఆయిల్ ప్యాకింగ్లోనే వచ్చేసింది, చిన్న ప్యాకెట్. నెక్స్ట్ మిల్క్ వచ్చేసరికి మొత్తం 5 లీటర్స్ అండి. ఒక్కొక్క ప్యాకింగ్ 500 ml ఉంది. సో మొత్తం 10 ప్యాకెట్స్ ఇచ్చారు. లాస్ట్ ఇంకా ఎగ్స్ వచ్చేసరికి 25 అంట. పర్ మంత్ 25 ఎగ్స్ ఇస్తారు. ఎగ్స్ కూడా అన్నీ మేము వాటర్లో వేసి చూసాము, అన్నీ బాగున్నాయి. ఈసారి క్వాలిటీ అయితే అన్నీ బాగున్నాయి. బియ్యం ఒకటి కొంచెం రేషన్ బియ్యం స్మెల్ వచ్చింది అంతే. మొత్తం ఇవే అండి మనకి రేషన్ వచ్చింది. ప్రెగ్నెంట్ లేడీస్ అంగన్వాడీలో అప్లై చేసుకోవాలి అంటే థర్డ్ మంత్ రావాలండి. థర్డ్ మంత్ వచ్చాకే అప్లై చేసుకోమంటారు. అప్లై చేసుకోవడానికి కావాల్సింది మీది, మీ హస్బెండ్ది ఆధార్ కార్డు, ఒక రేషన్ కార్డు, మీది కానీ లేకపోతే మీ పేరెంట్స్ది కానీ, మీ పేరు ఎందులో ఉంటే అది, మీ పేరెంట్స్ ఆధార్ నెంబర్ కూడా అడుగుతారు, బ్యాంక్ పాస్బుక్ జెరాక్స్ ఒకటి. నెక్స్ట్ మీ హాస్పిటల్ రిపోర్ట్స్ అండి, స్కాన్ రిపోర్ట్స్ అవి జెరాక్స్ అవసరం లేదు, తీసుకెళ్ళి వాళ్ళకి చూపిస్తే అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మా కాదా అని వాళ్ళు కన్ఫర్మ్ చేసుకుంటారు నోట్ చేసుకొని. సో ఇవి తీసుకువెళ్తే అక్కడ వాళ్ళు రాసుకొని అప్లై చేసేస్తారండి ఆన్లైన్లో కూడా. ఖచ్చితంగా ప్రెగ్నెంట్ లేడీస్ వెళ్ళాలి, ఫోటో తీసుకుంటారు, అప్లోడ్ చేస్తారు యాప్ వెబ్సైట్లో. ఫస్ట్ ఒక 1-2 మంత్స్ మనం వెళ్ళి తెచ్చుకున్నామంటే తర్వాత నుంచి మన పేరెంట్స్, మన అమ్మ కానీ మన అత్తయ్య వాళ్ళు కానీ ఎవరు ఉంటే వాళ్ళు వెళ్ళి తేవచ్చు రేషను. ఇవి అండి మెయిన్ డీటెయిల్స్. మీకు ఏదన్నా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Please subscribe. Thank you. Bye.